హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. ఒక కొలంలో రెండు చేపలు మనుషుల గురించి మాట్లాడుకుంటున్నాయి. మనలాంటి చిన్న చేపల్ని వాళ్ళు పెద్ద చేపలు అయ్యేదాకా ఎదగనిచ్చి మన శరీరాలకు బాగా కొవ్వు పట్టాక వల వేసి పట్టుకుని చంపి తింటారు మనుషులు. వాళ్ళకి జాలి దయ గుణాలు లేవు, క్రూరులు అంది మొదటి చేప. పిచ్చిదానా, మనుషులైతే మనల్ని పెద్ద అయ్యేదాకా బ్రతకనిస్తారు. కానీ మనకంటే పెద్ద చేపలు తమ ఆకలి తీర్చుకునేందుకు మనలాంటి చిన్న చేపల్ని తినడం లేదా? ఆకలేస్తే మనుషులు చేపల్ని తింటారు, కానీ మనుషుల్ని తినరు. కాబట్టి మనకంటే వాళ్లే ఉత్తములు అంది రెండో చేప. ఇంతలో నీటిలో పెద్ద అలజడి అయ్యింది. పెద్ద చేప వచ్చిందేమోనని రెండో చేప భయపడితే మొదటి చేప ధైర్యాన్ని చెప్పి, ఒక మనిషి ఇంకో మనిషిని తరుముతూ ఉంటే వాడు నీటిలో దూకి ఈదుకుపోతున్నాడు. వాడిని పట్టుకునేందుకు మొసలి కదిలింది. అదిగో వాడిని పట్టుకు తినేస్తోంది. ఒడ్డున ఉన్న మనిషి ఇదంతా చూసి నవ్వుతున్నాడు అంది. అవును, కానీ నువ్వన్నట్లు మనిషి ఉత్తముడైతే కాదు. మనిషి ఇంకో మనిషిని చూసి ఎందుకు భయపడుతున్నాడు? చంపి తినకపోయినా ఒక మనిషి చావుకు ఇంకో మనిషి ఎందుకు కారణం అవుతున్నాడు అంది మొదటి చేప. నేనన్నది పొరపాటే, మనిషి ఉత్తముడేం కాదు, వాడు అన్ని జంతువుల వంటి వాడే అంది రెండవ చేప. తను అప్పుడే తెలుసుకున్న నిజాన్ని మొదటి చేపకు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.